Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము సామెతలు 28:13 వచనము చూద్దాము. సామెతలు 28:13 వచనము. అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు అని వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని వాక్యము మనకి వివరిస్తుంది. సామెతలు 28:13 వచనంలో అతిక్రమములు, ఇక్కడ మనము చూడాల్సిన యొక్క మూల వాక్యము వాక్య భాగం ఏంటంటే అతిక్రమములు. అతిక్రమముల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. పాపము చేయు ప్రతి వాడు కూడా ఆజ్ఞను అతిక్రమించును అని వాక్యము మనకి వివరిస్తుంది. పాపము చేయు ప్రతి వాడు కూడా ఆజ్ఞను అతిక్రమించును అని వాక్యము వివరిస్తుంది. ఆజ్ఞ అతిక్రమమే పాపము అని మనకి వాక్య భాగము వివరిస్తుంది. 1 యోహాను పత్రిక 3వ అధ్యాయము 4వ వచనంలో పాపము చేయు ప్రతివాడు కూడా ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము అని వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా అతిక్రమంలో దాచిపెట్టి వర్ధిల్లని వారు, అదేవిధంగా అతిక్రమంలో ఒప్పుకొని విడిచిపెట్టి కనికరము పొందిన వారిని గురించి కూడా మనం ఇక్కడ తెలుసుకుందాము. అతిక్రమంలో దాచిపెట్టి వర్ధిల్లని వారు, అదేవిధంగా అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టి కనికరము పొందిన వారిని కూడా మనము చూద్దాము వాక్య భాగంలో. ఇక్కడ అతిక్రమము దాచిపెట్టి వర్ధిల్లని వారిలో మనము మొదటిగా చూసినట్లయితే ఆదాము హవ్వలై ఉంటున్నారు. మొదటి వారుగా ఆదాము హవ్వలై ఉంటున్నారు. ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఆదాము అవ్వను చూసినైతే ఆదాము దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞను అతిక్రమించను అని వాక్యం మనకి వివరిస్తుంది. వాళ్ళు ఎట్లా ఏ విధంగా అతిక్రమించారు అనేది మనము చూసినట్లయితే, చల్లపూటను ఆదామును అతని భార్య తోటలో సంచరించుతున్న దేవుడైన యెహోవా స్వరము విని తోట చెట్ల మధ్య దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా దాగుకొనెను అని వాక్యము మనకి వివరిస్తుంది. ఆది కాండము 3వ అధ్యాయము 8వ వచనములో దేవుడైన యెహోవా తోట మధ్యలో సంచరించుచుండగా ఆదాము అవ్వలిద్దరు కూడా దాక్కున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. వారు దేవుని ఎదుటికి రాకుండా భయపడి చెట్టు చాటున వాళ్ళు దాగుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆయన అందరినీ కూడా నిదానించి చూచుచున్నాడు, అటువంటి వారు తప్పక శ్రమ పొందుదురని మనకి యెషయా 29వ అధ్యాయము 15వ వచనం మనకి వివరిస్తుంది. ఆయన అందరినీ కూడా నిదానించి చూచుచున్నాడు, అటువంటి వారు తప్పక శ్రమ పొందురని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ ఆదాము హవ్వలు ఇద్దరు కూడా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను పూర్తిగా మర్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆదాము హవ్వ ఇద్దరు కూడా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను మరిచి యొక్క ఆజ్ఞను అతిక్రమించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. చెట్ల చాటున ఇక్కడ వాళ్ళు దాగుకొని ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆది కాండము 3వ అధ్యాయము 6వ వచనంలో దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను అతిక్రమించి ఇక్కడ ఆజ్ఞ అతిక్రమం చేసినటువంటి వారు మొదటి వారు ఆదాము హవ్వలై ఉంటున్నారు. అయితే ఈ ఆదాము హవ్వలకు దేవుడిచ్చినటువంటి శిక్ష ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే, ఆదాము హవ్వలకి ఇద్దరికి కూడా దేవుడిచ్చినటువంటి శిక్ష ఏంటి అని మనం ఒకసారి చూసినట్లయితే, ఆయన స్త్రీని చూసి నీ ప్రయాసమును నీ గర్భవేదనను మిక్కిలి హెచ్చించదనని చెప్తున్నాడు. ఇక్కడ దేవుడు హవ్వను చూస్తూ హవ్వకు చూసి ఆ స్త్రీని చూసి నీ ప్రయాసమును నీ గర్భవేదనను మిక్కిలి హెచ్చిస్తాను అని చెప్తున్నాడు. అదేవిధంగా వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును అని ఇక్కడ ఆదికాండము 3వ అధ్యాయము 16వ వచనంలో దేవుడు హవ్వతో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మరి ఆదాముతో కూడా మాట్లాడుతున్నాడు దేవుడు ఏ విధంగా అంటే, నేల శపించబడి ఉన్నది, ప్రయాసంతో బ్రతుకుతువు, నీవు నేలకు తిరిగి చేరు పర్యంతరము నీ ముఖము చెమట కార్చి ఆహారము తిందువు అని ఇక్కడ దేవుడు ఆదాము హవ్వను శపించినట్లుగా మనము చూస్తున్నాము. ఆ స్త్రీతో చెప్తున్నాడు, ప్రసవ వేదనతో నీ యొక్క ప్రసవ వేదన నేను మిక్కిలి హెంచించెదనని, వేదనతో నీవు పిల్లల్ని కంటావు అని, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగునని ఇక్కడ దేవుడు హవ్వను శపించినట్లుగా చూస్తున్నాము. అదేవిధంగా ఆదామును కూడా దేవుడు శపిస్తున్నాడు. ఏమని అంటే, ప్రయాసంతో బ్రతుకుదువు, నీవు నేలను తిరుగు వరకు కూడా నీ ముఖము చెమట కార్చి బ్రతుకుదువు అని ఇక్కడ శపించినట్లుగా మనము చూస్తున్నాము. మొదటిగా అతిక్రమమును ఇక్కడ దాచిపెట్టి వర్ధిల్లినటువంటి వారు ఆదాము హవ్వ అయి ఉంటున్నారు. అదేవిధంగా మనము రెండవ వారుగా చూసినట్లయితే అతిక్రమంను దాచినటువంటి ఆకానును మనము చూడొచ్చు. యెహోషువ 7వ అధ్యాయము 21వ వచనంలో, ఇశ్రాయేల్లో యూదా గోత్రంలో జెరాహు మునిమడువును జబ్ది మనమడును కర్మి కుమారుడైన ఆకాను శపితము చేయబడిన దానిలో కొంచెము తీసుకొనెను అని యెహోషువ 7వ అధ్యాయము 1వ వచనంలో మనకి వివరిస్తుంది. ఇక్కడ ఇజ్రాయేలు ఇళ్లలో యూదా గోత్రంలో జెరాహు ముని మనవడైనటువంటి ఏక జబ్ది మనమడును కర్మి కుమారుడైనటువంటి ఆకాను శపితము చేయబడిన దానిలో కొంచెము తీసుకొనెను అని వాక్యము మనకి ఇక్కడ వివరిస్తుంది. ఈ యొక్క ఆకాను దురాశ పరుడై ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా స్వార్థ పరుడై కూడా ఉంటున్నాడు. దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించిన వాడై శపితమైన దానిలో నుండి ఒక మంచి షీనారు వస్త్రమును, తర్వాత 200 తులంల వెండి, 50 తులంల బంగారు కమ్మి తీసుకొంటిని, ఇదిగో నా డేరా మధ్య అది భూమిలో దాచబడి ఉన్నది అని ఇక్కడ చెప్తున్నాడు యెహోషువ 7వ అధ్యాయము 21వ వచనంలో. ఈ ఆకాను దురాశపరుడు, అదేవిధంగా స్వార్థపరుడై ఉంటున్నాడు. దేవుడి యొక్క ఆజ్ఞను అతిక్రమించిన వాడుగా ఉంటున్నాడు. శపితమైనటువంటి దానిలో నుండి ఇతడు షీనారు పై వస్త్రంను, 800 తులంల వెండిని, 50 తులంల బంగారు కమ్మిని దొంగిలించి డేరా మధ్యలో అక్కడ భూమిలో దాచి ఉంచానని ఇక్కడ వాక్య భాగం మనకు వివరిస్తుంది. ఆకాను ఇక్కడ చెప్తున్నాడు. ఆకాను చేసినటువంటి ఈ యొక్క పాపమును బట్టి, ఈ యొక్క ఆకాను చేసినటువంటి పాపం బట్టి దేవుడు ఇజ్రాయేళ్లను అపజయపాలు చేసినట్లుగా మనం చూస్తున్నాము. తనకు దేవుడు శిక్ష ఏ విధంగా విధించాడు అనేది మనం చూసినట్లయితే ఆకాను ఇక్కడ చేసినటువంటి ఈ యొక్క అతిక్రమము వలన ఇజ్రాయేలులకు యుద్ధంలో అపజయము ఇచ్చాడు. అదేవిధంగా ఆకానుకు దేవుడు ఏ విధమైనటువంటి శిక్ష ఇచ్చాడు అనేది మనం చూసినట్లయితే, ఆకానుకు దేవుడు ఇచ్చినటువంటి శిక్ష ఏంటంటే, ఇజ్రాయేల్ నాయకుడైన యెహోషువ ఆకానును వెండిని, పైవస్త్రమును, బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, వానికి కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయలోనికి తీసుకొని వచ్చిరి అని వాక్యం మనకి వివరిస్తుంది. యెహోషువ 7వ అధ్యాయము 24వ వచనంలో ఇజ్రాయేల్ అందరూ కూడా వారిని రాళ్లతో చావగొట్టిరి, అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి అని యెహోషువ 7వ అధ్యాయము మనకు 25, 26 వచనంలో మనకి వివరిస్తుంది. ఆకాను చేసినటువంటి తప్పు వల్ల ఆకాను తర్వాత వారి యొక్క కుమారులు, కుమార్తెలు, వారికి కలిగిన సమస్తము కూడా, ఆ యొక్క షీనారు వస్త్రము, వెండి, బంగారము, ఆ డేరాతో సహా అంతా కూడా వీరు ఆకోరు లోయలో దేవుని యొక్క వీళ్ళందరూ కూడా ఇజ్రాయేల్ రాళ్లతో కొట్టి చంపి కాల్చివేసినట్లుగా మనము చూస్తున్నాము. వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరేని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ ఆకాను దేవుడి యొక్క ఆజ్ఞను అతిక్రమించి చంపబడినట్లుగా మనము చూస్తున్నాము. ఆదాము హవ్వలు ఆకానులు తాము చేసినటువంటి యొక్క పాపములను దాచిపెట్టి వారు అతిక్రమములను దేవునికి తెలియవు అనుకొని, అంటే మమ్మల్ని ఎవ్వరు కూడా చూసుట లేదు అనేటువంటి భయము లేకుండా ఆ యొక్క భయాన్ని విడిచిపెట్టి ధైర్యంగా వాళ్ళు పాపం చేసినట్లుగా మనం చూస్తున్నాము. ఆదాము అవ్వ తర్వాత అదేవిధంగా ఈ యొక్క ఆకాను కూడా ఈ యొక్క వారి యొక్క పాపముల ద్వారా వారిని దేవుడు ఆదాము అవ్వలను శపించినట్లుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఆకాను కాల్చబడినట్లుగా, రాళ్లతో కొట్టబడినట్లుగా కూడా మనము చూస్తున్నాము. దైవజనుడు అయినటువంటి మోషే ఏ విధంగా ఇక్కడ ప్రార్థిస్తున్నాడు? కీర్తనలు 98లో, మా దోషంలో నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖ కాంతిలో మా రహస్య పాపంలో కనబడుచున్నవి అని ప్రార్థన చేస్తున్నాడు మోషే. అవును, దేవుడి ఎదుట మనం ఎలాంటి పాపం చేసినప్పటికీ కూడా మనం ఏమనుకుంటామంటే మనల్ని ఎవరు చూడట్లేరు కదా అనుకుంటాము. కానీ దేవుడు తన కనుదృష్టి మనందరినీ కూడా చూస్తున్నాడు. నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవని ఇక్కడ కీర్తనకారుడు 90వ అధ్యాయం 8వ వచనంలో దైవజనుడైనటువంటి మోషే దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. అవును, మనము పాపం చేసి మనము పాపం చేసింది ఎవరికి తెలియదు అని మనం అనుకుంటున్నామేమో, కానీ దేవుడు మన యొక్క పాపములను చూస్తున్నాడు. మన పాపములకు మనము శిక్ష అనుభవించే వారమైంటున్నాము. ఆజ్ఞాతిక్రమము పాపము, పాపం వలన వచ్చే జీతము మరణము అని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ పాపం చేసినటువంటి ఆదాము హవ్వలకు శిక్ష విధించబడింది, ఆకాను మరణం పొందినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మరి ఈ యొక్క అతిక్రమంలో ఒప్పుకొని విడిచిపెట్టి కనికరము పొందినటువంటి వారిని కూడా మనం ఇక్కడ వాక్య భాగంలో చూద్దాము. నినివే పట్టణస్థులు, ఇక్కడ మనం చూసినట్లయితే నినివే పట్టణస్థులను చూడొచ్చు. అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టి కనికరము పొందినటువంటి వారిలో ఈ యొక్క నినివే పట్టణస్థులు ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. వీరు దేవుని దృష్టికి దోషులు, దేవునికి తిరుగుబాటు చేసినటువంటి వారు కనుక వీరు దేవుడు వీరిని వీరి పట్టణంను నాశనము చేయనుద్దేశించినట్లుగా మనము యోనా 1వ అధ్యాయము 1-2 వచనంలో మనము చూస్తున్నాము. అదేవిధంగా నినివే మహాపట్టణము 125,000 కంటే ఎక్కువ కుడి ఎడమలు ఎరగని జనమును బహు పశువులను గల మహాపురము అని యోనా 4:11 వచనము మనకి వివరిస్తుంది. ఈ యొక్క నినివే పట్టణస్థులు ప్రవక్త అయినటువంటి ఇక యోనా నినివే పట్టణంకు వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ప్రవక్త అయినటువంటి యోనా ఇక నినివే పట్టణంకు వెళ్ళినట్టుగా చూస్తున్నాము. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము ఒక దిన ప్రయాణమంతా దూరము సంచరించుచు ఒక 40 దినములు నినివే పట్టణము నాశనమగునని ప్రకటించెను. యోనా 3వ అధ్యాయము 1 నుంచి 4వ వచనంలో చూసినట్లయితే ఈ యొక్క యోనా యొక్క నినివే పట్టణము నాశనం అవుతుంది అనేసి ప్రకటన చేసినట్లుగా మనము ఇక్కడ చూస్తున్నాము. ఇక యోనా ఎప్పుడైతే ఇక ప్రకటన చేశాడో, ఇతను యోనా ప్రకటించిపోయిన తర్వాత నినివే పట్టణస్థులు తమ యొక్క తప్పును తాము గ్రహించినట్టుగా చూస్తున్నాము. ఈ యొక్క నినివే పట్టణస్థులు తమ యొక్క తప్పును తాము గ్రహించి దేవుని యొక్క ఆజ్ఞను వాళ్ళు ఇక్కడ పాటించినట్టుగా చూస్తున్నాము. దేవునికి భయపడినట్లుగా మనం వారు చూస్తున్నాము. ఈ యొక్క నినివే పట్టణము వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు తెలిసినప్పుడు అతడును తన సింహాసనం నుండి దిగి తన రాజు వస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను అని వాక్యం మనకి వివరిస్తుంది. యోనా 3వ అధ్యాయం 5-6 వచనంలో చూసినట్లయితే నినివే పట్టణస్థులందరూ కూడా వారి తప్పును వారు తెలుసుకొని ఒప్పుకొని ఉపవాసం ఉండి ప్రార్థించినట్టుగా మనం చూస్తున్నాము. నినివే పట్టణస్థులతో పాటు ఆ యొక్క రాజు కూడా రాజు వస్త్రంలో తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని ఉపవాసం చేసినట్లుగా మనము చూస్తున్నాము. మానవులు అదేవిధంగా దేవుణ్ణి మరిచి స్వార్థపరులైనప్పటికీ కూడా దేవుడు ఏదో విధంగా అంటే మానవులు వారి యొక్క తప్పులను మర్చిపోయి ఏదో తప్పు చేసింది మర్చిపోయి జీవిస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా వారికి ఏదో ఒక రకంగా హెచ్చరికలు జారీ చేయు వారై ఉంటున్నారు. ఏ విధంగానైనా సరే, అది ఏ విధంగా అంటే సేవకుల ద్వారా కావచ్చు లేదా దర్శనముల ద్వారా కావచ్చు, మనకి ఏదో రకంగా మనం చేసినటువంటి తప్పును తెలియపరచు వారై ఉంటున్నారు. దేవుడు మన యొక్క ప్రతి పాపమును కూడా మనకి చూపించేవారై ఉంటున్నారు. మనము మొదటి యోహాను పత్రిక 1:9 చూసినట్లయితే మన పాపములను మనము ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును అనే వాక్యము మనకి వివరిస్తుంది. మనము పాపం చేసి ఉండొచ్చు. మన పాపములను మనకు దేవుడు ఏదో రకంగా గుర్తు చేస్తాడు. గుర్తు చేసినప్పుడు మన పాపములను మనము ఒప్పుకొని దేవుని సన్నిధానంలో ఎప్పుడైతే మనము పశ్చాత్తాప పడతామో దేవుడు మన యొక్క పాపములన్నింటినీ కూడా క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు అనే వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మన పాపములను మనము ఒప్పుకొని దేవుని సన్నిధానంలో పశ్చాత్తాప పడేటువంటి వారంగా ఉండాలని మనము వాక్యము వివరిస్తుంది. ఇక్కడ దేవుని కనికరమును వీళ్ళు పొందినట్లుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క కనికరాన్ని వీళ్ళు పొందినట్లుగా మనం చూస్తున్నాము. దేవుడు పాపిని ప్రేమించును, కానీ పాపమును దేవుడు ఇక్కడ ప్రేమించడు అనేది మనకి అర్థమవుతుంది. దేవుడు పాపిని ప్రేమిస్తాడు కానీ పాపమును ప్రేమించడు, తర్వాత ఒప్పుకోడు అనేది మనకి ఇక్కడ తెలియవలసిన విషయమై ఉంటుంది. ఇక నినివే వారు తమ యొక్క చెడు మార్గంలో విడిచిరి తమ పాపములను ఒప్పుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక నినివే పట్టణస్థులు వారి యొక్క ఆ యొక్క చెడు మార్గాలను విడిచిపెట్టి వారి పాపములను ఒప్పుకున్నట్టుగా చూస్తున్నాము. ఈ నినివే వారు తమ యొక్క చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చి కీడు చేయక మానెను అని యోనా 3వ అధ్యాయము 10వ వచనము మనకి వివరిస్తుంది. దేవుడు వీరి యొక్క ఉపవాసమును వారి యొక్క తప్పును ఒప్పుకొనడం చూసి దేవుడు పశ్చాత్తాప్తుడై వారికి చేయదలిచినటువంటి కీడును చేయక మానుకున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు చేసినటువంటి గొప్ప కనికరమై ఉంటుంది. దేవుడు చూపించినటువంటి గొప్ప కనికరమై ఉంటుంది. వారు తమ యొక్క తప్పును తెలుసుకొని ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుడు వారికి చేయదలుచుకున్నటువంటి ఆ యొక్క కీడును చేయక మానుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక యోనా తన యొక్క అతిక్రమమును తాను కూడా ఒప్పుకున్నట్టుగా మనము చూస్తున్నాము. యోనా ప్రవక్త అయినటువంటి యోనా కూడా తన యొక్క అతిక్రమమును తాను ఒప్పుకున్నట్టుగా మనం చూస్తున్నాము. నన్ను బట్టి ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చినని నాకు తెలిసే ఉన్నది, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయుడి, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మలించును అని యోనా 1:12 అధ్యాయము మనకి వివరిస్తుంది. యోనా ఎప్పుడైతే దేవుడు నినివే పట్టణానికి వెళ్ళి నాశనం చేస్తానని ప్రకటించమన్నప్పుడు నినివేకి వెళ్లకుండా తర్షీషునకు వెళ్ళినట్టుగా చూస్తున్నాము. కానీ తర్షీషులో ప్రయాణమవుతున్నటువంటి ఓడ ఆ యొక్క తుఫాన్తో అల్లకల్లోలమైనప్పుడు యోనా తన తప్పును తాను తెలుసుకొని నన్ను సముద్రంలో పడవేయుడి అని అక్కడ ఒప్పుకొని తన అతిక్రమంను ఒప్పుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా యోనాను ఒక గొప్ప మత్స్యము సముద్రంలో నుండి వచ్చి మింగవలనని దేవుడు నియమించెను. యోనా 3 దినములు ఆ మత్స్యము కడుపులో నుండి దేవుణ్ణి ప్రార్థించెను అని యోనా 1:17 వచనము మనకి వివరిస్తుంది. యోనాను ఎప్పుడైతే ఆ యొక్క సముద్రంలో పడవేశారో దేవుడు ఆ యొక్క మత్స్యమునకు ఆ యొక్క చేపకు ఆజ్ఞాపించినట్టుగా చూస్తున్నామో అది తనను మింగవలనని యోనాను మింగి తన కడుపులో 3 దినములు ఆ యొక్క చేప తన కడుపులో ఉన్నట్టు, తన చేప కడుపులో యోనా ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. యోనా ఏ పట్టణమునకు వెళ్ళుటకు నిరాకరించెనో ఆ యొక్క ప్రజలకు దేవుని ఆజ్ఞను ప్రకటించకూడదని నిర్ణయించుకున్నాడో ఆ పట్టణం యొక్క గట్టున ఆ యొక్క మత్స్యము నేలపైన కక్కి వేసెను అని యోనా 2వ అధ్యాయం 10వ వచనంలో మనకి వివరిస్తుంది. యోనా నినవే పట్టణంలో ప్రకటించాను, ఆ పట్టణంను బాగుపరచుటకు కారకుడు అయినట్టుగా చూస్తున్నాము. నిజంగా యోనా ఒక ప్రవక్తగా ఆ యొక్క పట్టణంను నాశనం చేయుటకు ప్రకటించమని దేవుడు పంపించినప్పుడు తాను నినివేకి వెళ్లకుండా తర్షీషుకు వెళ్తాడు. కానీ తన తప్పును తాను తెలుసుకొని సముద్రంలో పడవేయమని అక్కడ ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణస్తులతో చెప్పినట్టుగా చూస్తాము. దేవుడు తనకు ఆజ్ఞాపించి ఆ యొక్క మత్స్యముకు, ఆ యొక్క చేపకు ఆజ్ఞాపించి తనను మింగమని చెప్తుంది. అదే మింగినటువంటి ఆ చేప ఏదైతే పట్టణం ఉందో అక్కడ కక్కి వేసినట్టుగా చూస్తాము. అప్పుడు నినవే పట్టణస్తులకు యోనా ప్రకటించగా వారు వారి యొక్క తప్పును తెలుసుకొని ఉపవాసం ఉండి దేవుని సన్నిధానంలో ప్రార్థించి దేవుడి యొక్క కనికరాన్ని పొంది దేవుడు వారికి చేయనుద్దేశించినటువంటి కీడు నుండి తప్పించబడినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము రెండవదిగా చూసినట్లయితే తప్పిపోయినటువంటి కుమారుణ్ణి చూడొచ్చు మనము. తన తండ్రి దగ్గర ఆస్తిని పంచుకొని దూర దేశము పోయి స్నేహితులతో తిరిగి తన ఆస్తిని అంతటిని ఖర్చు చేసుకొనెను. తినుటకు ఆహారం లేదు, అతనికి కట్టుకుంటకు బట్టలు కూడా లేనటువంటి స్థితికి వచ్చాడు. తన తండ్రి దగ్గర తన ఆస్తిని అంతా కూడా పంచుకొని దూరదేశము వెళ్ళి దుర్వ్యాపారము చేసి ఆస్తిని అంతా పోగొట్టుకొని తినుటకు ఆహారం లేకుండా కట్టుకున్నటకు బట్టలు కూడా లేకుండా ఉన్నటువంటి ఇక తప్పిపోయిన కుమారుణ్ణి మనం ఇక్కడ చూడొచ్చు. ఇక స్నేహితులు దూరం అయిపోయి మిక్కిలి హీన స్థితికి వచ్చినప్పుడు తన తండ్రిని జ్ఞాపకంకు తెచ్చుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు నీకు విరోధంగా నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడను అనిపించుకొనుటకు యోగ్యుడను కాను అని ఒప్పుకొనెను అని లూకా సువార్త 15వ అధ్యాయం 19వ వచనంలో వివరిస్తుంది. తన తండ్రి దగ్గర ఆస్తిని పంచుకొని దుర్వ్యాపారం చేసి అంతా పోగొట్టుకొని ఏమీ లేనటువంటి స్థితిలో, తినుటకు ఆహారం కూడా లేని పరిస్థితిలో తన తప్పును తాను తెలుసుకొని తన తండ్రి ఇంటికి తిరిగి వచ్చినట్టుగా పరలోకమునకు నీకు విరోధంగా నేను పాపము చేసి ఉన్నానని తన యొక్క పాపమును ఒప్పుకున్నటువంటి ఈ యొక్క తప్పిపోయిన కుమారుణ్ణి మనం ఇక్కడ చూడొచ్చు. తండ్రి అయినటువంటి దేవుడు కనికరంను ఇక్కడ చూపించినట్లుగా మనము చూస్తున్నాము. ఎల్లప్పుడూ తండ్రి తన కుమారుని కొరకు ఎదురు చూచు చుండెను కనుక వాడింకనూ దూరంగానున్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను అని లూకా సువార్త 15వ అధ్యాయము 20, 22 వచనాలు వివరిస్తుంది. తన తండ్రి కుమారుడు తన నుండి దూరంగా వెళ్ళిపోయినప్పటికీ కూడా తండ్రి తన కుమారుడి కొరకు కనిపెట్టుకుని ఉన్నట్లుగా మనం చూస్తున్నాము. వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు మాత్రమే తన తండ్రి వానిని తండ్రి తన మీద కనికరపడి పరిగెత్తుకొని వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నానని వాక్యము మనకి వివరిస్తుంది. మన దేవుడు మనము ఎప్పుడైతే పాపము చేసి మన పాపములను మనము ఒప్పుకొని పశ్చాత్తాప పడతామో దేవుడు మన ఎడల కనికరము చూపించువాడై ఉంటున్నాడు. మనల్ని కౌగులించుకొని ముద్దు పెట్టుకున్నటువంటి వారై ఉంటున్నారు. ఇక్కడ తప్పిపోయిన కుమారుడు తన తప్పును తెలుసుకున్నప్పుడు తన తండ్రి ఇంటికి వచ్చినప్పుడు తండ్రి తనను హత్తుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మన యొక్క అతిక్రమములను మనము ఒప్పుకొని ఆయన మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో ఆయన మనల్ని కనికరించి రక్షించేటువంటి వారుగా ఉంటున్నారు. మనము మన అతిక్రమములను ఒప్పుకొని దేవుని యొక్క కనికరాన్ని పొందుకునే వారుగా ఉండాలని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అతిక్రమము చేసి వర్ధిల్లనటువంటి వారు ఆదాము హవ్వలున్నారు, శపించబడినట్టుగా ఉన్నారు. ఆకాను చూసినట్లయితే రాళ్లతో కొట్టబడి చంపబడినట్లుగా చూస్తున్నాము. కానీ అతిక్రమములను చేసి వారు ఒప్పుకున్నటువంటి వారు నినివే పట్టణస్తులు వారికి చేయదలసినటువంటి కీడు నుండి వారు దేవుడి చేత కనికరము పొందినట్లుగా చూస్తున్నాము. అదేవిధంగా తప్పిపోయినటువంటి కుమారుడు కూడా ఈ యొక్క కనికరము పొందుకున్నట్టుగా మనం చూస్తున్నాము. ఈ విధంగా మన యొక్క పాపములను మనము ఒప్పుకొని దేవుని యొక్క కనికరమును పొందేటువంటి వారంగా ఉందాము. దేవుడు మనలందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఈ విధంగా ఉండుటకు ఎట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.